హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి రవ్వ స్వీట్ చేస్తున్నాను. బాగుంటుంది, గులాబ్ జామ్ లాగా ఉంటుంది. ఈవినింగ్ తొందరగా కూడా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకొని తినొచ్చు స్వీట్ తినాలనిపిస్తే. ముందుగా చిక్కటి పాలు తీసుకోండి. చిక్కటి పాలు రవ్వ ఉడికేంత మట్టుకు తీసుకోండి. ఒక పొంగు రావాలి. నేను పాలల్లో ఏం వేయట్లేదండి, ఓన్లీ రవ్వ ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. మంచిగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వ ఉడకాలి పాలల్లనే, మెత్తగా ఉడికితేనే మనకు ఇవి చేసి నూనెలో వేయించుకుంటాం కనుక ఇచ్చుకపోకుండా మంచిగా వస్తాయి. బాగా కలుపుకోవాలి. ఇట్లా మొత్తం గట్టిగా అయిందనుకోండి, చల్లారిన తర్వాత ఇంకా గట్టి పడుతుంది అన్నట్టు. చక్కెర అన్నం కొంచెం చేస్తున్నానండి. చక్కెర మీకు రుచికి సరిపడా వేసుకోండి. స్వీటు కొంతమంది ఎక్కువ తక్కువ తింటారు కదా, నేనైతే ఒక హాఫ్ కప్పు వేసుకున్నాను. వాటర్ కూడా మామూలుగా పలచగా ఉండేటట్టే వేసుకోండి. పిండి చల్లారుతుందండి ఇది. దీంట్లో నెయ్యి వేసి బాగా మెత్తగా పిసుకోండి. గోధుమ పిండి విసికినట్టుగానే బాగా బాగా విసుక్కోవాలి. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా ఉండలే పగలదండి చేసుకున్నప్పుడు. చేతికి నెయ్యి పెట్టుకుంటా ఉండల్లాగా చిన్న చిన్న బాల్స్ వేసుకోండి. ఇట్లా నేను చూపించినట్టుగా బాగా కలుపుతూ ఉండాలి. ఇవి కలుపుకుంటేనే ఇట్లా ముద్దల్లాగా చేసుకోవాలి. చిన్నగా బాల్స్ లాగా చేసుకొని మధ్యలో ఇట్లా అనుకుంటే అయిపోతుంది. చుట్టూ పగలకుండా చూసుకోండి. ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై చేసుకుంటాం కనుక ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చక్కెర ఆనకం వచ్చిందండి. బాగా చిక్కగా కావద్దు, వాటర్ లాగా కూడా ఉండద్దు. మామూలుగా ఇట్లా ఇట్లా ఫ్రిడ్జ్ మనకు చేతికి అంటుకుంటే జిగురు జిగురులాగా అనిపించాలి. ఇట్లయితే సరిపోతాయండి. ముందు ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. డీప్ ఫ్రైకి బాగా వేడి కానివ్వాలి నూనె. తర్వాత మొత్తం సిమ్లో పెట్టుండి అవే పొంగి లేవాలి నూనెలోనే. అట్లయితే స్వీట్ బాగుంటుందండి. ఇట్లా మెల్లగా కలుపుకోండి. అవి బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే తీసి ఆనకంలో వేసుకోవడమేనండి, ఇంతే. నేను సోలపొడి నేను ఏవి వేయలేదండి, అయినా కూడా మంచిగా పొంగుతాయి.
న్యాచురల్గా స్వీట్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. గోలీనే బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఈ ఆనకంలో వేసి అంతే మూత పెట్టుకోవడమేనండి. రవ్వతో స్వీట్ రెడీ అయిపోయిందండి. మంచి గులాబ్ జామ్లా ఉంటాయి. ప్లీజ్ ట్రై చేయండి. మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. పిల్లలకి చేసి పెట్టండి, బాగుంటాయి.